రాష్ట్రంలో గత ప్రభుత్వం అమలు చేసిన ధోరణితో సామాన్య ప్రజలు, రైతులు ఇబ్బందులు, అభద్రతా భావానికి గురయ్యారని, అలాంటి సమస్యల పరిష్కారానికి ఆర్ఓఆర్ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ చట్టాన్ని దేశానికి ఆదర్శంగా మారుస్తామని వివరించారు. ఆర్ఓఆర్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం నెల్లికల్ గ్రామ రైతులతో శనివారం నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల సలహాలు, సూచనలు తీసుకొని చట్టాన్ని పక్కగా పట్టాలెక్కించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమన్నారు. కాందిశీకుల భూముల్ని 2005 చట్టం ప్రకారం సాగు చేసుకుంటున్న రైతులు 450 రూపాయలు చెల్లిస్తే కాస్ట్ ఆఫ్ పేమెంట్ కింద పట్టాలు అందిస్తాం. కొద్ది రోజుల్లో సర్వే పూర్తి చేసి అటవీ, రెవెన్యూ స్థలాల్ని సాగు చేసుకుంటున్న రైతులకి శాశ్వత పరిష్కారం చూపుతాం. వీలైతే డిసెంబర్ 9న బహిరంగ సభ ఏర్పాటు చేసి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా తిరుమలగిరి మండలంలోని అర్హులైన పేదలకి ప్రభుత్వ భూములకి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Kunduru Jaiveer Reddy, BLR MLC MC Kotireddy, collector Narayana Reddy, CLP మాజీ నేత కుందూరు జానారెడ్డి తదితరులు పాల్గొన్నారు.